మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
షుగర్ ఫ్యాక్టరీ పునఃప్రారంభానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని పునఃప్రారంభించడానికి తగిన ఏర్పాట్లను చెరుకు రైతులతో ముఖాముఖి చర్చా కార్యక్రమం శుక్రవారం నిర్వహించగా, ఇట్టి కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, వికలాంగుల శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ప్రభుత్వ విప్, వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్, నిజాం దక్కన్ షుగర్ ఫ్యాక్టరీ పునరుద్ధరణ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, కోరుట్ల నియోజకవర్గ శాసనసభ్యులు doctor Kalvakuntla Sanjay, special chief secretary పరిశ్రమలు, information technology Sanjay Kumar, principal secretary వ్యవసాయ శాఖ రఘునందన్ రావు, director of sugar industries CH Narsireddy ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన చెరుకు రైతుల ముఖాముఖి చర్చా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ, ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులున్న ఫ్యాక్టరీ పునరుద్ధరణకు కట్టుబడి ఉందని, బ్యాంకులకు డబ్బులు చెల్లించి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుందని పేర్కొన్నారు.
దీనికి సంబంధించినటువంటి ఏదైతే మిషనరీ ఎక్విప్మెంట్ ఏ స్థాయిలో ఉంది, ఏ పరిస్థితిలో ఉంది అనేది ఫిజికల్గా చూడడం జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించిన విషయంలో మా అధికారులతో ఒక మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్ లోపల ప్రభుత్వ నిర్ణయం ఏ విధంగా ముందుకు పోతుంది అనే విషయం క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా కూడా ఈ ప్రభుత్వం ఏదైతే 2000 సంవత్సరం క్రితం పిసిసి అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి ఉన్నటువంటి పెద్ద రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాట అమలుకు చక్కెర రైతుల కర్మ ఉన్నటువంటి రైతులను ఆదుకోవాలని యొక్క సంకల్పంతో, ఆలోచనతో ఈరోజు మేమందరం కూడా రావడం జరిగింది. పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, ఆది శ్రీనివాస్ గారు కానీ, నరసింహరావు గారు కానీ మేమందరం రావడం జరిగింది. మేము మా మీడియా మిత్రుల ద్వారా చక్కెర రైతులందరికీ కూడా మనవి చేసేది ఏంటంటే, ఏ విధంగా దీన్ని రివైజ్ చేయాలి, ఏ విధంగా ఈ ఎక్విప్మెంట్ మొత్తం కూడా పనికి రాకుండా అయిపోయింది, కొత్తగా ఏ విధంగా దీనికి ఫండింగ్ పొజిషన్ ఏ విధంగా ముందు పోవాలనే ఆలోచనతోని కమిటీకి సంబంధించిన పెద్దలు, మొత్తం అనుభవం ఉన్నటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో కూడా పెద్దలు శ్రీధర్ బాబు గారు దీన్ని ముందుకు తీసుకెళ్తారని జిల్లా మంత్రి గారిని మనవి చేసుకుంటా, దానికి నెక్స్ట్ విషయం క్లుప్తంగా నేను మీటింగ్ అయిపోయాక చెప్తా.
ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, వికలాంగుల శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ప్రభుత్వ విప్, వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్కు కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి జువ్వాడి నరసింహారావు, రాష్ట్ర సీనియర్ నాయకులు జువ్వాడి కృష్ణారావులు చెరుకు పంటతో స్వాగతం పలికారు.
మాజీ మంత్రి జీవన్ రెడ్డి మాట్లాడుతూ చెరుకు సాగు రైతులకు లాభసాటిగా ఉంటుందని, ఫ్యాక్టరీని విజయవంతంగా ప్రారంభించుకుంటామని అన్నారు. బ్యాంకులకు ప్రభుత్వం 176 కోట్ల రూపాయలు చెల్లించిందని, 20,000 ఎకరాల్లో చెరుకు పంటను రైతులు సాగు చేస్తారని అన్నారు.